హలో ఫ్రెండ్స్, హాయ్, అందరికి నమస్కారం. Welcome to ఏటిగడ్డ ఛానెల్. ఈరోజు సండే స్పెషల్ చేద్దాము, ఫిష్ చేద్దామని చేయాలనుకుంటున్నాను. ఫిష్ మీకోసం ఎలా చేయాలో చూస్తానమాట. ఫిష్ ఇది బంగారు తీగ అనమాట. ఫిష్ మార్కెట్లో తెచ్చాము.
బంగారు తీగనా? బంగారు తీగ ఏది ఫిషా?
ఫిష్ బంగారం బంగారం మాదిరిగా ఉంటుంది అనమాట ఫిష్. ఈ ఫిష్ ఎలా చేయాలో నేను చూసి చూపిస్తాను. చాలా బాగుంటుంది అనమాట ఫిష్. ఒకసారి చూద్దాం ఎలా చేయాలో. ఫస్ట్ దీంట్లో బౌల్ వేసాం కదా, ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ ఎక్కువ హీట్ అయ్యే వరకు చేసుకున్నాము. ఆయిల్ కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం. ఆయిల్ ఎక్కువ హీట్ కావాలన్నమాట. హీట్ అయితేనే టేస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. అంటే పచ్చి ఆయిల్లో మనము ఫిష్ వేయొద్దు, టేస్ట్ రాదు. ఆయిల్ చాలా హీట్ కావాలి. ఇక్కడ మిక్సింగ్ చూడు, ఫిష్ మిక్సింగ్ టూ స్పూను
ఏంది టూ స్పూన్?
కారం.
మళ్ళీ అట్లా చెప్పు.
తెలుసులాగా ఎర్రగా ఉందంటే కనిపిస్తా. కారం ఎక్కువ తింటాము, కొద్దిగా కారం ఎక్కువ వేసుకున్నాము. ఓకే, నెక్స్ట్ సాల్ట్, ఇది వన్ స్పూను అంతే. నెక్స్ట్ ధనియా పౌడర్. ఓకే, నెక్స్ట్ ఇది ఫిష్ మసాలా అనమాట.
వెయ్యాలమ్మా
వేస్తామా?
తొందర తొందరగా.
వేస్తా వేస్తా. ఆడవాళ్ళకి ఎంత ఓపిక ఉండాలా, భూదేవి ఎంత ఓపిక ఉండాలా. మాకే ఓపిక ఉంటుంది.
ఉందిలే, భలే ఉంది.
ఎవరు ఏది ఈస్టర్న్
ఈస్టర్నే ఈస్టర్న్ అంట, ఇంకా ఈస్టర్న్ లేదు నేను.
ఈస్టర్నా నాకు తెలియదులబ్బా. ఓకే, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను,
పసుపు వేయవా?
పసుపు కూడా వేస్తా కొద్దిగా ఆయిల్. లైట్గా పసుపు, పసుపు ఎక్కువ వద్దు, లైట్గా. ఆల్రెడీ పసుపుతో క్లీన్ చేసిన అనమాట దీన్ని, ఉప్పుతో పసుపుతో
ఎక్కడ క్లీన్ చేసినావే పసుపుతో?
చేసిన.
మళ్ళీ పసుపు కనబట్టం లేదు.
వాటర్ కడిగితే పోవా?
అయినా కూడా అది కలర్ కాబట్టి పసుపు అంట ఉంటుంది కదా.
పోతుంది. ఆనియన్స్ వేసుకున్నాము. ఇది చూడు ఆనియన్స్, ఇది గసగసాలు ఉడికేటప్పుడు వేసుకోవాలి దీన్ని. పచ్చిమిర్చి రెండు, ఆనియన్స్ ఒక మూడు.
జ్ఞానం.
ఓకే, ఇది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉండాలన్నమాట.
గోల్డ్
గోల్డ్ కలర్ కాదు, గోల్డెన్ కలర్.
గోల్డెన్ కలర్ చెప్పాడు. దీంట్లో మాత్రం ఫస్ట్ ఉంటుంది.
ఏంది ఫస్ట్?
ఇన్సల్ట్ చేయనిక రాగింగ్ చేయనిక ఫస్ట్లో ఉంటారు, తినడానికి ఫస్ట్లో ఉంటారు.
ర్యాగింగ్ ఏం చేస్తున్నా నేను?
ఇవి మిక్సింగ్ చేసుకోవాలి.
ర్యాగింగ్ అంట, ర్యాగింగ్. అల్లం పేస్ట్ వేయవా?
అస్సలు వేయకూడదు అల్లం పేస్ట్. నీకు వంటలు రావు, ఊకే ఎందుకు ఊకే చెప్తావు ఊకే అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ అని. చేసింది తిను ఊకే. బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ మా ఊర్లో మంచిగా ఉంటాయి, తుంగభద్ర రివర్లో అయితే మంచిగా ఉంటాయి.
కన్ను ఫిష్ కన్ను, తలకాయ తలకాయ చూడండి, తలకాయ.
బాగా పట్టుకునేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి.
గోల్డ్ కలర్ రింగు నేనే వేయించిన.
పది రూపాయలు అది రింగు.
ఎంత బాగా కనబడుతుంది చూడు రింగు.
పది రూపాయల రింగు, పది రూపాయల రింగు అది. పది రూపాయల కంటే ఎక్కువ ఏం పెట్టదాన్ని. అంత బంక, అంత పిసినారని.
ఎవరు?
నువ్వే.
నువ్వే. ఎంతసేపు కలుపుతావు ఇంకా? అడన్నం తీ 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 తీ. చూడు ఆనియన్స్, కరివేపాకు ఏమన్నా
మిక్సింగ్ చేసుకున్నాము.
చూడండి.
ఇది కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చింది రావాలా. పాస్ పాస్.
ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడు పచ్చిమిర్చి,
ఓకే, పచ్చిమిర్చి తర్వాత ఫ్రెష్ కరివేపాకు.
ఫ్రెష్ కరివేపాకు, ఫ్రెష్. ఇప్పుడు ఏదో చెట్టు నేనే తెంపుకొని వచ్చినట్టు చెప్తున్నాడు. మార్కెట్లో మొన్న ఫోర్ డేస్ అయింది అది తెచ్చి.
అట్లా చెప్పు.
అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్ ఇప్పుడు.
కొద్దిగా ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకుందాం. రైట్,
ఇప్పుడు మిక్స్ చేయాలి.
ఓకే.
ఏం పాస్
సౌండ్ రాలేదు
ఏం సౌండ్ రాదు.
ఫ్రెండ్స్. తర్వాత ఇది కళాయి అయిన తర్వాత మనము
ఏమైన తర్వాత
కళాయి అంటాం మా భాషలో అయితే.
కళాయి అంటే
తర్వాత
తర్వాత ఇప్పుడు ఫిష్ చేసినారు.
అందరూ చికెన్ తినకండి, ఓన్లీ ఫిష్ తినండి, మటన్ తినండి. ఎందుకంటే బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి.
బడ్డు
బర్డ్ ఫ్లూ జోక్స్ లాపను, జోక్స్ లాపి ఫస్ట్ సరిగ్గా పెట్టు.
ఏంది సరి, నేనేం ఓవర్ యాక్షన్ చేయటం లేదు.
చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు బాగా నువ్వు.
ఏ తీసుకో అయితే నీ వీడియో నువ్వు తీసుకొని నేను తీయని చూడు.
ఇది చూడండి ఫ్రెండ్స్, చేసేది కాక మళ్ళీ జవాయింపు ఒకటి. ఓకే
చింతపండు నీళ్ళు లేవా?
వేస్తా వేస్తా మేడం, వేస్తా.
ఏ
చింతపండు కదా,
ఫ్రెండ్స్, అట్లే lucky one five two zero బంగారం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి.
చేసుకోండి.
చెప్పే స్వార్థం శత్రువులు ఎక్కడ లేరు, నా పక్కనే ఉన్నారు చూడండి ఫ్రెండ్స్ శత్రువు.
సరే కాసు
ఏం చింతపండు నీళ్ళు,
చింతపండు నీళ్ళు.
చింతపండు వాటర్, చింతపండు నీళ్ళు ఫ్రెండ్స్, చింతపండు నీళ్ళు వేసినారు. ఈ నీళ్ళలో కొంచెం సేపు ఫిష్ని ఉడకపెట్టాలన్నమాట.
ఓకే, ఉడకపెట్టాలి.
తర్వాత వాటర్ వేసుకోవాలి.
తర్వాత తర్వాత వాటర్ వేసుకోవాలి. ఉడికేటప్పుడు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఈ గసగసాలు కూడా ఇప్పుడు వేసుకుందాము.
గసగసాలు చూపి అమ్మ, గసగసాలు గసగసాలు ఫ్రెండ్స్ ఇవి.
పడట్లేదు లక్ష్మిది. ఓకే,
రూపాయి ప్యాకెట్ తెస్తే ఎట్లా పడుతుంది?
ఐదు రూపాయలు అమ్మా అది, రూపాయి ఎందుకైతే.
ఐదు రూపాయలా? అమ్మో ఎక్కువే కదా రేటు.
మళ్ళీ ఏం రూపాయలకి ఇస్తారా నీకు? నువ్వైతే పది రూపాయలు అని చెప్తావు షాప్లో.
ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఇట్లా పెడదాము. తర్వాత వాటర్ పోసుకుందాం. ఓకే, నెక్స్ట్ వాటర్ పోసుకుందాం. దీని లెవెల్ పోసుకోవాలన్నమాట.
వాటర్
వాటర్ ఎక్కువ వద్దు మనకు, ఎందుకంటే తక్కువ ఉన్నాము, ఇద్దరు ఉన్నాము కాబట్టి ఎక్కువ రసం అవసరం లేదు.
నెక్స్ట్ కొత్తిమీర. ఇంకా
నెక్స్ట్ ఇట్లా వేస్తాం అనమాట. చూడండి ఎలా ఉందో.
అసలు ఇప్పుడు నీకు ఇష్టం వచ్చినట్టే తెచ్చుకుంటావా?
కొత్తిమీర.
అసలు ఈరోజు చాలా కోపం వస్తుంది కానీ
ఓకే,
నీకు ఇష్టమైంది కదా FISH CURRY.
కొద్దిగా ఫిష్ మసాలా వేసుకుందాం లాస్ట్లో.
ఏంది
అంటే వేయడమని ఫిష్ మసాలా
అంటే వేయడం చూడండి.
దా ఈ విధంగా
సంక్రాంతికి వస్తున్నాను చిన్న హాయ్ అంటే హగ్గిస్తా అన్నట్టు ఇక్కడ ఊ అంటే వేయడం అనగానే గుర్తుపెట్టుకునండి. ఊ అంటే వేయడం కదా
డబల్ మీనింగ్ వస్తుంది మళ్ళీ అది.
కొత్తగా. ఓకే, ఆల్రెడీ ఆన్లో
అట్లా అట్లా.
ఆన్లోనే ఉంది.
ఓకే,
ఇది ఫ్రెండ్స్ ఫిష్ ఇలా వేసి కొంచెం సేపు అది కొంచెం ఉడకాలన్నమాట.
మళ్ళీ తర్వాత చూపిస్తాము.
మూత ముచ్చే.
ఓకే, ఫిష్ రెడీ అయింది ఫ్రెండ్స్. అంతా చూడండి ఎట్లుందో. ప్లీజ్ చికెన్ తినకండి, ఫిష్ చేసుకుని మంచిగా ఫిష్ మటన్ తినండి, హెల్త్గా ఉందాం. Okay, please subscribe to channel. Thank you.
ఏం channel?
Etigadda channel.
Please subscribe to Etigadda channel friends. అలాగే lucky one five two zero బంగారం యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.
video ఓకే ఓకే చేస్తారు చేస్తారు.
చెప్పు,
Please subscribe to Etigadda channel and అలా ఈమెది కూడా ఉందంటే ఏదో యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్, ఆమెది కూడా సబ్స్క్రైబ్ చేయండి.
ఏదో కాదు, పేరు చెప్పు, పేరు పేరు చెప్పు, పేరు ఇక్కడ చూసి చెప్పు.
Lucky one five two zero బంగారం,
ఎంత కుళ్ళు నీకు.
Lucky one five two zero బంగారం యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఇద్దరు పేర్లు కలిపి పెట్టినా.
Okay, thank you.
Okay friends, okay friends, bye.
Bye.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. బాయ్.